పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ రేవంత్ రెడ్డిపై పుట్టినరోజు సందర్భంగా కామెంట్స్. విలక్షణమైన నాయకుడు రేవంత్ రెడ్డి. చిన్న వయసులో రాజకీయాల్లో డైనమిక్ లీడర్గా ఎదిగిన వ్యక్తి రేవంత్ రెడ్డి. ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కి నిర్బంధాలతో పాలన చేస్తున్న కేసీఆర్ పైన పోరాటం చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి. రేపు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒకే ఒక్కడు పుస్తక ఆవిష్కరణ చేసుకున్నాం. ఒకే ఒక్కడు పుస్తకాన్ని రచించిన వేణుగోపాల్ రెడ్డి విజయఆర్కేకు అభినందనలు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నుంచి ముందుగా రేవంత్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఎక్కువ కాలం రాజకీయాల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు.
రేవంత్ రెడ్డి ఒక విలక్షణమైనటువంటి వ్యక్తిత్వం. చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చి జెడ్పీటీసీగా, తర్వాత ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఆ తర్వాత పిసిసి అధ్యక్షుడిగా అతి క్లిష్టమైనటువంటి సమయంలో కేసీఆర్ అనే వ్యక్తి ఈ రాష్ట్రాన్ని ఒక నియంతల అధికార యంత్రాంగాన్ని గుప్పిట్లో పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కి నిర్బంధంతో పాలన సాగిస్తున్న సమయంలో పిసిసి అధ్యక్షుడిగా నియమితులైనటువంటి రేవంత్ రెడ్డి ఆనాడున్నటువంటి క్లిష్టమైన పరిస్థితులను ఛేదించుకొని పిసిసి అధ్యక్షుడిగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ నాయకులందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి ప్రజల్లో ఈ ఆనాడు ఉన్నటువంటి ఫ్యాసిస్ట్ ప్రభుత్వం మీద అన్ని విషయాలు తెలియజేసి డిసెంబర్ 2023లో కాంగ్రెస్ పార్టీ అధికారులకు రావడానికి ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఇలా చాలా సంతోషం. వారి రాజకీయ విశేషాలతో వేణుగోపాల్ రెడ్డి గారు మిత్రులు బుక్ తీసుకురావడం జరిగింది. చాలా అంశాలు దీంట్లో ఇంకా చదవాల్సి ఉంది.